గట్టిగా చెప్పండి.
త్రయంబకం యజామహే పుష్టి
అట్లా కాదు, ముందుకు జరుగున్నాను.
త్రయంబకం యజామహే.
ఫస్ట్ దండం పెట్టండి.
మమ్మీ హనుమాన్ పట్టుకోవాలి.
హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మా అన్న ఇద్దరం శివుడికి
ఈరోజు నేను మా అన్న ఇద్దరం శివుడికి పంచామృత
పంచామృత అభిషేకం చేస్తున్నాం.
అభిషేకం చేస్తున్నాం. ఎలా చేస్తున్నామో చూడండి.
ఐకారం చేస్తా.
ఫస్ట్ గణపతి ప్రార్థన. ఓం శుక్లాం
ఓం శుక్లాం
శుక్లాం భరధరం
అంబరధరం విష్ణుం
అమరందా
విష్ణు చతుర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయే సర్వ విఘ్నోపశాంత శాంతహే శాంతహే సరస్వ నారాయణ
శశివర్ణం చతుర్భుజం సర్వ విఘ్నోప సర్వ విఘ్నోప నారాయణ సమారంభం
నారాయణ
సమారంభం దాసశంకర
వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య అస్మదాచార్య వందే గురు పరంపరాం.
వందే గురు
పరంపరం.
ఇప్పుడు మెల్లగా దీపానికి బొట్టు పెట్టండి. కుంకుమ తీసుకో, మధ్యలో మధ్యలో ఫింగర్తో, మిడిల్ ఫింగర్తో తీసుకో.
దేనికి
ఇదా మమ్మీదా ఇదా
దీపానికి పెట్టాలి కిందికి. అక్కడ అదే అక్కడ పెట్టు.
ఇదా
దీపత్వం బ్రహ్మరూపోసి జ్యోతిషాం ప్రభవ్య సౌభాగ్యం దేహి పుత్రాంశ సర్వాన్ కామాంశ దేహి మే.
మమ్మీ చేతులు మంచిగా రావట్లే.
ఒకసారి రెండు రెండింటికి పెట్టేసి నెక్స్ట్ ఆచమనీయం.
మమ్మీ చేతు
ఇప్పుడు ఇద్దరికి నీళ్ళు ఇస్తాను.
అదేది?
ఇక్కడ ఏం చెప్పాలంటే అమ్మాయిలు అయితేనేమో ఓం కేశవాయన నమః చెప్పాలి, అబ్బాయిలు అయితేనేమో ఓం కేశవాయన స్వాహ. ఫస్ట్ మూడు మంత్రాలకి స్వాహ చెప్పండి మీరు, సరేనా?
ఓం కేశవాయ
ఓం
ఓం కేశవాయ నమః.
నమః కాదు, స్వాహ.
ఆహా.
ఓం కేశవాయ స్వాహ.
ఓం కేశవ ఆహా.
నీళ్ళు తాగేసి తాగాలి.
తాగాలా?
నువ్వు కూడా ఓం కేశవాయ స్వాహ,
ఓం కే ఓం కేశవాయ స్వాహ.
మనకు నొప్పిస్తుంది, నొప్పిస్తుంది.
ఓం నారాయణాయ స్వాహ. సరే, ఓం నారాయణాయ స్వాహ.
ఓం నారాయణ ఆహా.
నువ్వు కూడా ఓం నారాయణాయ స్వాహ.
ఓం నారాయణ స్వాహ.
ఓం మాధవాయ
ఓం మాధవాయ
స్వాహ.
నాకు మామే.
నువ్వు కూడా ఓం మాధవాయ స్వాహ.
ఓం మాధవాయ.
ఓం మాధవాయ స్వాహ.
ఓం గోవిందాయ స్వాహ చెప్పేసి పక్కన పడేసి, గోవిందాయ స్వాహ చెప్పి ఇక్కడ పక్కన పడేసి, అట్టు కాదు సైడ్కి పడేయాలి.
ఓం గోవిందాయ స్వాహ.
నువ్వు కూడా ఓం గోవిందాయ స్వాహ చెప్పేసి ఇక్కడ పడేసి, నా సైడ్ నా సైడ్ పడేసి.
ఓం గోవిందాయ స్వాహ.
నేను తీసుకుంటాను, నేను చేయను కదా, నేను చేస్తాను, మీరిద్దరే చేస్తున్నారు కాబట్టి.
నేను చేస్తా.
ఈ మూడు మంత్రాలకి మీ అబ్బాయిలేమో స్వాహ, ఓం కేశవాయ స్వాహ, అమ్మాయిలైతే ఓం కేశవాయ నమః, ఓం గోవింద్ మాధవాయ నమః, ఓం.
మమ్మీ ప్రసాదం ప్రసాదం
ఇక్కడ చేతులు కట్టుకోండి, చేతులు కట్టుకొని ఇట్లా మంచిగా దండం పెట్టు. గోవిందాయ నమః అయిపోయింది కదా. విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః.
మమ్మీ నేను అది మమ్మీ నేను అది చెప్పు.
నేను చెప్పకు, నేను చెప్తా, నేను చెప్తా సరేనా? విన్ మీరు వినండి. ఓం కేశవాయ నమః, ఓం నారాయణ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, విష్ణు త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నరసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః. దండం పెట్టుకోవాలి. ఇవి నామాలు, దేవుడి నామాలు ఇరవై నాలుగు ఉంటాయి సరేనా?
ఏంది ఇరవై నాలుగు అంటే ట్వంటీ
ట్వంటీ ఫోర్ సరేనా? ఇప్పుడు అక్షింతలు తీసుకోండి ఇద్దరు.
ట్వంటీ
ఇక్కడ మూడు త్రీ ఫింగర్స్తోని ఉంగరం వేలు మధ్యలో వేలుతోని త్రీ ఫింగర్స్తోని ఇట్లా అక్షింతలు తీసుకో.
ఆప్షన్
వాసన చూడు ముక్కు దగ్గర చూసినావా? ఉత్తిష్టంత భూత పిశాచాయతే భూమి భారకైతే శమ విరుద్ధైన బ్రహ్మకర్మ సమారవే. ఇటు పక్క వేసుకో, సైడ్కి వేసుకో. నువ్వు నువ్వు అటు కాదు, నీ నీ ఎడం పక్కకి వేసుకో, ఎడం పక్కకి వేసుకో. ఇక్కడ వదిలేసి ఎడం పక్కకి. ప్రాణాయామం ఇట్లా పట్టుకోండి, ఇట్లా ముక్కు ఇట్లా పట్టుకోవాలి, ఇలా కాదు, ఇలా ఇట్లా ఇట్లా.
ఎట్లా మమ్మీ? ఎట్లా
ఈ ఫింగర్ తి బొటన వేలు మధ్యన వేలు ఇట్లా ఇట్లా ఇగో ఇట్లా. ఇది ప్రాణాయామ ముద్ర, ప్రాణాయామ ముద్ర అంటారు ఇది. ఇట్లా పూరకం కుంభకం చైవ రేచకం తదనంతరం ప్రాణాయామం ఇదం ప్రోక్తం సర్వదేవ నమస్కృతం. గట్టిగా ఊపిరి పీల్చి ఇట్లా మూసుకొని ఒక రెండు సెకండ్ల నుంచి తీసేయాలి.
అయిపోద్దా?
తీసే క్లో ఓపెన్ చేసి. ఇప్పుడు సంకల్పం. మమ ఉపాత సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీతం ప్రీత్యర్థం అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం ధనధాన్య సమృద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం సకల లోక కళ్యాణార్థం వేద సంప్రదాయాభివృద్ధ్యర్థం అస్మిన్ దేశే గోవధ నిషేధార్థం గో సంరక్షణార్థం శ్రీ ఉమామహేశ్వర దేవతా సుప్ర దేవతా దేవతాం ఉద్దిశ్య యావత్శక్తి పూజాం కరిష్యే.
మమ్మీ
పూజాం కరిష్యే అన్నప్పుడు ఇక్కడ మీరు తాగిన నీళ్ళు ఉన్నాయి కదా, ఇందులో ఉంగరం వేలు ఇంట్లో ఈ నీళ్ళని తాకాలి. ఉంగరం వేలుతోని, ఉంగరం వేలు ఉంగరం వేలుతోని నీళ్ళని తాకాలి, సరేనా? ఇది ఉంగరం వేలుతోని. ఓకే, చాలు, పక్కన పెట్టేసి. ఏం లేదు, తాగేది కాదు, జస్ట్ అది తా తా టచ్ చేసి వదిలేసేయాలి.
కావాలా?
ఇప్పుడు శివుడికి పంచోపచార పూజ. ఇప్పుడు ఏం చేయాలి, శివలింగం పైన ఇట్లా చేతులు ఉంచి నువ్వు అన్న చేయి పట్టుకో, నన్ను జస్ట్ నువ్వు టచ్ చేయి, అలా చేయండి. వందే శంభు ఉమాపతిం సురగురు వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్య శశాంక వగ్ని వహ్ని నయనం వందే ముకుంద ప్రియం వందే భక్త జనాశ్రయం చ వరదం వందే శివం శంకరం శ్రీ ఉమామహేశ్వరభ్య నమః. ధ్యానాహనాది షోడశోపచారాన్ని మనసా సమర్పయామి.
మమ్మీ
ఇప్పుడు మనకి ఇక్కడ దేవుడు వచ్చి పరమేశ్వరుడు శివుని యొక్క భార్య పార్వతీదేవి ఇద్దరు వచ్చి ఇక్కడ కూర్చున్నారు ఇప్పుడు, సరేనా?
వాహ్.
ఇప్పుడు మనం కొన్ని పువ్వులు అక్షింతలు వేసేయండి. ఇగో ఇగో ఇది తీసుకో, పాదాలకి, అమ్మవారి పాదాలకి, స్వామికి అక్కడ వేసే, పైన లింగం పైన వేసే.
ఎవరికి?
చాలు చాలు, నువ్వు ఈ చేతినే నాన్న, ఆ చేయి కదా, ఆ చేయి కదా, అన్నం తినే చేతి లేదు. ఇప్పుడు వేసి చాలు, ఇప్పుడు చాలు చాలు చాలు. ఇప్పుడు అభిషేకం, పంచామృతంతోనే అభిషేకం. అదే లేదా ఏం కాదులే వదిలేసి, వేయకపోతే ఏం కాదు వదిలేసి. ఇప్పుడు లేదు లేదు, ఇప్పుడు చూడు, ఇది దేవుడికి అభిషేకం చేయాలి పంచామృతం, సరేనా?
మళ్ళా తిన తాగు
అన్న ఫస్ట్ అన్నతో చెప్పిస్తా, ఆ తర్వాత సగం నువ్వు
అంతవరకు దానిపైన వేయాలా?
మీద వేస్తూ ఉండాలి, సరేనా?
నేను వేస్తా.
నువ్వు నీకు కూడా వేపిస్తా అని మెల్లిగా వేస్తూ ఉండు, సరేనా?
వేయాలా?
నమస్తే రుద్ర్య, నమస్తే రుద్ర్య మన్యన ఉతోత ఇషవే నమః. నమస్తే అస్తు ధన్వనే కరాభ్యాం తే నమో నమో నమః. ఏతే రుద్ర శివాతను శాంతా తస్యర్ నమో నమః. నమోస్తు నీలగ్రీవాయ సహస్రక్షయతే నమః. సహస్రభావతే తుభ్యం నమో మీడుష్టాయతే కపర్దినే నమస్తుభ్యం కాలరూపాయతే నమః. నమస్తే చతసహస్రాయ నమస్తే శూలపాణియే హిరణ్యపాణియే తుభ్యం హిరణ్యపతయే నమః. నమస్తే వృక్షరూపాయ హరికేశాయ తే నమః. పశూనాం పతయే తుభ్యం పతీనాం పతే నమః. పుష్టానాం పతయే తుభ్యం క్షేత్రాణాం పతే నమః.
మమ్మీ ఇంకా ఇంకా చాలు, ఇంకా చాలు, ఇంకా చాలు,
ఆతతాయి స్వరూపాయ వనానాం పతే నమః. రోహితాయ స్తపతవయ వృక్షాణం ప్రతే పతే నమః. నమస్తే మంత్రేణ సాక్షాత్ కక్షాణం
ఇంకా చా మమ్మీ ఇంకా చాలా, ఇంకా చాలన్నా.
పతే నమః. ఔషధీనాం చ పతే నమః.
నేను నేను నేను
సాక్షాత్ పరమాత్మనే. నాని ఇప్పుడు తమ్ముడికి,
ఒకసారి
ఇప్పుడు తమ్ముడికి ఇచ్చేసి.
బాగా.
ఇప్పుడు నువ్వు ఈ రైట్ హ్యాండ్తో వేసి నాన్న.
గిన్నె పడేస్తావు, జాగ్రత్త, సరేనా? ఉచ్చర్ఘోషాయ దేవాయ పతీనాం పతే నమః. సత్వానాం పతే తుభ్యం వనానాం పతే నమః. సహమానాయ శాంతాయ శంకరాయ నమో నమః. ఆదీనాం పతే తుభ్యం వ్యాధీనాం పతే నమః. కకుబాయ నమస్తుభ్యం నమస్తేస్తు నిషింగిణే స్తేనానాం పతే తుభ్యం. మెల్లిగా మెల్లిగా. స్తేనానాం పతే తుభ్యం కృత్రిమాయ నమో నమః. తస్కరాణ నమస్తుభ్యం పతే పాపహారిణే వంచతే పరివంచతే స్థాయూనాం పతే నమః. నమో నీచరవే తుభ్యం అరణ్యపతే నమః. ఉష్ణశినే నమస్తుభ్యం నమస్తే పరమాత్మనే విస్తృతాయ నమస్తుభ్యం ఆసీనాయ నమో నమః. శయనాయ నమస్తుభ్యం సుసుప్తాయ నమో నమః.
చేపట్టుకో రక్తమా
ప్రబుద్ధాయ నమస్తుభ్యం స్థితాయ పరమాత్మనే సభారూపాయ నిత్యం సభాయపతే నమః.
ఇంకో రక్తం వస్తుంది చూస్తుంది. అది బొట్టు, అది బొట్టు, అందులో రక్తం లాగా వస్తుంది.
సభాయపతే నమః. నమ శివాయ సాంబాయ బ్రహ్మణే సర్వసాక్షిణే. ఐషే పూజ చేసేటప్పుడు మాట్లాడకూడదు, సరేనా?
ఇట్లా దిగిరు కదా. మమ్మీ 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 బొట్టు రక్తం లాగా.
ఇంకా చాలు, ఇంకా చాలు. అది బొట్టు అది ఏం కాదు. దా అయిపోయిందా? ఇక్కడ ఇచ్చేసి. ఇప్పుడు అభిషేకం అయిపోయింది కదా, నువ్వు వేస్తావా? ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం. అయ్యో, ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ వందనాన్ మృత్యుర్మృక్షీయమామృతాత్. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ వందనాన్ మృత్యుర్మృక్షీయమామృతాత్.
మమ్మీ అన్న ఒకసారి, నేను ఒకసారి.
ఇది ఈ చేతులు ఇట్లా పట్టుకొని వేయాలి, సరేనా? ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ వందనాన్ మృత్యుర్మృక్షీయమామృతాత్. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ వందనాన్ మృత్యుర్మృక్షీయమామృతాత్.
పాయసం ఎప్పుడు తింటా?
పూజ అయిపోయాక ఇంకా చాలు నాన్న. ఇప్పుడు మనం శివుడికి పంచ పంచామృతంతో అభిషేకం చేసినాం కదా, ఇద్దరు పట్టుకోండి, ఇద్దరు ఇద్దరు పట్టుకొని ఇప్పుడు ధూపం ధూపం ఆగా చెప్తాను. వనస్పతి రసైర్నానా గంధే గంధే సుసంయుత అగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీ ఉమామహేశ్వరభ్యో నమః. ధూపమాగ్రాపయామి. ఇప్పుడు స్వామివారికి ధూపాన్ని సమర్పించిన, సరేనా? చుట్టూ తిప్పండి ఇట్లా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ చెప్పండి. ఓం నమ శివాయ. ఆ చేతిని కదా నాన్న, రైట్ హ్యాండ్తో. ఓం నమ శివాయ. ఇక్కడ పెట్టేసి బన్నీ నువ్వు గంట కొట్టు, అన్నేమో దీపం పట్టుకుంటాడు, సరేనా? నువ్వు గంట కొట్టు. ఇప్పుడు దీపం చూపించాలి దేవుడికి. ఇది పట్టుకున్నాను, ఈ కింద పట్టుకో, కింద ఇక్కడ కాలదురా, ఇక్కడ పట్టుకో, ఇక్కడ పట్టుకొని మెల్లిగా తిప్పుతూ ఉండు, సరేనా?
కాలుతుందా?
ఒక్క నిమిషం.
బన్నీ ఉండు, గట్టికి పట్టుకో, పడేస్తావు, మీద పడుతుంది. సాధ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం మయా గృహాణ మంగళదీపం త్రైలోక్య తిమిరాపహం భక్తదీపం ప్రయాశామే దేవాయ పరమాత్మనే త్రాహిమాన్ నరకాద్ఘోర దివ్యజ్యోతిర్నమోస్తుతే శ్రీ ఉమామహేశ్వరభ్యో నమః. దీపం దర్శయామి. ఇక్కడ ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. దీపం దర్శయామి. పట్టుకో. ఇప్పుడు అది ఈ నీళ్ళు తీసుకో. ఇట్లా దీపం ధూప దీపానంతరం ఆచమనీయం సమర్పయామి. మీదేసే దేవుడి మీదేసి దాంట్లో పెట్టి, దీంట్లో దీంట్లో పెట్టి మళ్ళీ వేస్తాం కదా. నెక్స్ట్ ఇప్పుడు నైవేద్యం. ధూపం దీపం రెండు చూపించేసిన తర్వాత దేవుడికి నైవేద్యం. మనం ఏమైతే రెడీ చేసుకుంటామో అవన్నీ దేవుడికి ముందు పెట్టేసి నీరాజనం ఇచ్చేసి గంట తీసుకోమని నువ్వు
గంట గంట గంట.
నువ్వు హారతి ఇవ్వు.
ఓకే ఓకే అందుకని
బన్నీ నువ్వు మంచిగా కూర్చున్నాను ప్లీజ్. పట్టుకో, రైట్ హ్యాండ్తో పట్టుకో. ఈ చేతిలో దీనికి అంటించు, ఇట్లా పట్టుకో. ఇప్పుడు ఎక్కడ వేస్తావు? ఇక్కడ ఉమాకాంతాయ కాంతాయ కామితార్థ ప్రదాయన శ్రీ గిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం శ్రీ ఉమామహేశ్వర శ్రీ ఉమామహేశ్వరభ్య నమః. కర్పూర నీరాజనం దర్శయామి. చుట్టూ తిప్పు దేవుడికి. హారతి దేవుడికి ఇచ్చేసి కర్పూర నీరాజనం దర్శయామి. ఇట్లా పెట్టినానా? కర్పూర నీరాజనం దర్శయామి. కర్పూర నీరాజనానంతరం ఆచమనీయం సమర్పయామి. ఇట్లా హారతి చూపించి అక్కడ వేసి దేవుడికి వేసి. ఇప్పుడు హారతి తీసుకోండి మీరు. మీరు ఇద్దరు హారతి తీసుకోండి. నువ్వు కూడా తీసుకోనండి. కళ్ళకు అద్దుకో. చాలు. ఓం నమః శివాయ. చాలు. ఇప్పుడు పూలు అక్షింతలు తీసుకోండి చేతులు కొద్దిగా. నువ్వు కూడా చేతులు కొన్ని.
దేవుని ఎలా?
ఇప్పుడు దేవుడికి వేయాలి. ఉండు. బిల్వ పత్రాలు కొన్ని, బిల్వ పత్రాలు పూలు కొన్ని. ఉండు, ఇప్పుడే కాదు, ఏం చెప్తారు? సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి. వేసేయండి అక్కడ పైన వేసే దేవుడి మీద వేసేయండి. సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి.
ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి.
మమ్మీ ఇంకా ఇంకుందా?
అయిపోయింది.
ఇంకొకటే నిమిషం తెలుసా? ఇంకొకటే నిమిషం రా.
ఆత్మ ప్రదక్షిణ దండం పెట్టుకోండి, దండం పెట్టుకోండి, ఇట్లా పెట్టండి.
ఆత్మ ప్రదక్షిణ స్వామి.
నమస్కారాన్ని సమర్పయామి. చిత్ర చామర గీత. ఇప్పుడు మనం చిత్ర చామర ఉంటే కనుక స్వామివారికి ఇట్లా చూపిస్తూ మనం
One two three four five.
స్వస్తి చెప్పాలి, సరేనా? మన దగ్గర లేదు కాబట్టి మనం మనసులోనే భావించుకుంటూ స్వామివారికి ఇట్లా ఊపుతున్నట్టుగా చూపిస్తూ ఇవి చెప్పాలి మంత్రాలు.
One two three four.
చిత్ర చామర గీత నృత్యాందోళిక అశ్వారోహణ గజారోహణ సమస్త రాజోపచారం మనసా సమర్పయామి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం సదాశివాయ పూజితం మయా దేవ పరిపూర్ణం తతస్తుతే అనయ అనయా యథాశక్తి పూజా చ భగవాన్ సర్వాత్మకః శ్రీ ఉమామహేశ్వర దేవత సుప్రసన్న సుప్రియతో వరదో భవతు. ఇప్పుడు స్వామివారికి పూజ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు మీకు ఏమన్నా దేవుడికి మంచి దండం పెట్టేసుకోండి, అందరు బాగుండాలి అని మొక్కండి. ఏం మొక్కుతారు? అందరు బాగుండాలి, ఎవరికి ఆపద వచ్చినా రక్షించు స్వామి, నీ కరుణా కటాక్షం అందరి మీద ఉంది లక్ష్మీ పరమేశ్వర. ఓకేనారా? ఓం నమ శివాయ. ఓం నమ శివాయ చెప్పండి.
ఓం నమః
శివాయ.
హర హర మహాదేవ, హర హర మహాదేవ,
శంభో శంకర.
హర హర మహాదేవ.
శంభో శంకర,
ఓ శంకర.
హర హర మహాదేవ.
శంభో శంకర.
ఓం త్రయంబకం
ఓం త్రయంబకం
యజామహే
యజామహే సుగంధిం పుష్టివర్ధనం
సుగంధిం పుష్టివర్ధనం ఉరువారుక
గురువారుక నివబంధన మృత్యు దక్షిణ
మివ బంధన మృత్యోర్ మృక్షీయ మామృతాత్.
భారత.
ఇప్పుడు పూజ అయిపోయింది. లాస్ట్కి స్వామివారికి స్వస్తి చెప్పేస్తే పూజ మొత్తం కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు స్వస్తి.
స్వస్తి అంటే
స్వస్తి అంటే పూజ మొత్తం అయిపోయినాక చెప్పేది నాన్న. ఒక్క నిమిషం ముందు. ప్రజాభ్య పరిపాలయంతం న్యాయేన మార్గేణ మహిం మహిష గోబ్రాహ్మణభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, మహాదేవ శంభో శంకర. మంచిగా దండం పెట్టేసారు. ఇప్పుడు మీకు ప్రసాదం ఇస్తా. ఒక్క నిమిషం ఆగా, ఒక్క నిమిషం, అట్లా కాదు, ఇక్కడనే కూర్చోండి, ఇక్కడనే కూర్చోండి.
నాకు ఇదే కావాలి.
ఇద్దరికి ఇస్తా ప్రసాదం. ఫస్ట్ తీర్థం తీసుకోవాలి. ఫస్ట్ పంచామృతం నైవేద్యం పెట్టినాం కదా, తీర్థం.
వంద అనుకున్నాను.
అట్లా ఇది క్లోజ్ చేయాలి నాన్న.
నాకు నోట్లేయవా?
దేవుడికా దేవుడికా
దేవుడికి పెట్టింది మనం తీసుకోవాలి.
నాకు నోట్లేయవా?
దేవుడికి వెళ్ళాలా?
నువ్వు తీసుకో ప్రసాదం తీసుకో నాన్న.
నాకు నోట్లే.
దేవుడు కాదు, నువ్వు తాగు, నువ్వు తీసుకో.
అమ్మ దేవుడికి వెళ్ళాలా?
వేయొద్దు, నువ్వు తాగు, తాగు.
చాలా పోన్నారు.
తాగేసేయి మొత్తం, చేతులు మొత్తం తాగేసి అట్లా కచ్చితో తుడుచుకో ఇప్పుడు,
నన్ను దోచుకోము.
సరేనా? మంచిగా దండం పెట్టేసేయండి, కూర్చోండి.
దండం పెట్టేసిన ప్రసాదం
ఇటు చూడు, బాగుందా పూజ చేస్తే?
శుకులాప బాగుంది.
అందరూ సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పు.
ఎస్ ఎస్ బాబా సీత.
మీరు కూడా పూజలు మంచిగా చేసుకోండి ఫ్రెండ్స్. చెప్పవా?
మీరు కూడా పూజలు మంచిగా చేసుకోండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ పూజలు మంచిగా చేసుకున్నాం ఫ్రెండ్స్.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి,
సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్.
ఇక నేను చూపిస్తా జరుగు దేవుడికి పూజ చేసింది. పిల్లలతోని పూజ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఈరోజు అయితే పంచామృతంతో చేపించాను. నార్మల్గా మనకి ఇంట్లో ఏది అవైలబుల్ ఉంటే మంచినీళ్ళు కానీ, లేకపోతే గంగాజలం కానీ, విభూతి కానీ, లేకపోతే గంధం, పసుపు, కుంకుమ, లేకపోతే మనకి నార్మల్గా ఆవు పాలు దొరికితే అదన్నా చేసుకోవచ్చు. ఏదా ఏది ఉంటే అది దాంతో చేసుకోవచ్చు. లేకపోతే మనకి బిల్వపత్రాలు ఉన్న పత్రాలు ఉన్న ఉంటాయి కదా, అవి సమర్పించిన స్వామివారు చాలా సంతోషిస్తారు. మీరు కూడా మీ సపోర్ట్ ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. Thanks for watching. స్వామివారికి ఎప్పుడు పూజ చేసినా మనం కోరికలు కోరుకుంటూ పూజ చేయకుండా స్వామి అంతా నువ్వే చూసుకోవాలి, అంతా నీ దయ అని మొక్కేసి చూసుకుంటే మనం అంతా స్వామివారి మనకి ఏది ఎప్పుడు కావాలో అన్నీ ఆయనే చూసుకుంటారు. సో ఇదొక్కటి నమ్మండి. అందరికీ శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ.